క్రీస్తునందు ప్రియులరా, ఈ దినమందు మన బైబిల్ అధ్యయనములో సమూయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. దేవుని యొక్క మందసమును యెరూషలేమునకు తీసుకురావాలి అని దావీదు గొప్ప ఆశ కలిగి ఉన్నాడు. ఈ ఆశ మంచిదే అండి, కానీ దేవుడు తన ధర్మశాస్త్రములో చెప్పినట్లుగా దావీదు చెయ్యలేదు. మరి దాని ఫలితం ఏమిటంటే గొప్ప విపత్తును ఎదుర్కోవలసి వచ్చింది. దావీదు యొక్క నమ్మకస్తుల్లో ఒకడైనటువంటి ఉజ్జా అనబడిన వ్యక్తి చనిపోవలసి వచ్చిందండి. అంటే అంతకుముందు ఒకసారి ఫిలిస్తీన్లు మందసాన్ని పట్టుకుని వెళ్ళినప్పుడు దేవుడు వారిని రోగాలతో మొత్తగా వారు ఆ మందసాన్ని మరలా తిరిగి ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారు. అప్పుడు వారు ఏం చేశారు అంటే ఒక ఎడ్ల బండి పైన దానిని తిరిగి పంపించినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే దావీదుకు ఆ సంఘటన గుర్తొచ్చిందండి. ఇది ఫిలిస్తీన్లు ఎడ్ల బండి మీద మందసాన్ని పెట్టి ఇశ్రాయేలు దేశానికి పంపించినటువంటి ఆ సంఘటన దావీదుకు గుర్తొచ్చింది. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు లేవి కుమారులైనటువంటి కహాతు కుటుంబీకులు మాత్రమే దేవుని యొక్క మందసాన్ని మోయాలి అని మోషే గారి యొక్క ధర్మశాస్త్రము చెప్తూ ఉంది. ఇది దావీదు కూడా తెలుసండి. కానీ దావీదు ఏమనుకున్నాడు అంటే, ఇది తక్కువ దూరం అయితే సరిపోద్ది, ఈ పద్ధతి బాగానే ఉంటుంది, కానీ మరీ ఎక్కువ దూరం అయితే మనుషులు మోయాలంటే ఇబ్బంది కదా, అందుకొరకే బండి మీద తీసుకెళ్తే ఇదేదో బాగుంటుంది అని చెప్పి ఆ ఫిలిస్తీన్ల పద్ధతి మెరుగైనదని ఈ దావీదు కూడా నిశ్చయించుకొని ఆ రీతిగా ఆ బండి మీదనే ఈ మందసాన్ని తీసుకుని వస్తూ ఉన్నారు. అంటే దావీదు ఆలోచన ఏమిటి అంటే, ఈ ఫిలిస్తీన్ల ఆలోచన చాలా తెలివైనది, ఆ మందసాన్ని బండి మీద పెట్టి పంపించారు కదా, ఇదేదో బాగుంది అనుకున్నాడు దావీదు. కానీ జాగ్రత్తగా మనం చదువుకుంటే లేఖన భాగములో ఆకాశానికి భూమికి ఎంత దూరమో, ఎంత వ్యత్యాసం ఉందో, మీ మార్గాలకు నా మార్గాలకు కూడా, లేదా మీ ఆలోచనలకు నా ఆలోచనలు కూడా అంతే వ్యత్యాసం ఉన్నది అని ప్రభువారు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రభునందు ఆత్మీయులరా, అయితే దేవుని మందసాన్ని ఆ బండి మీద పెట్టి ఆ గతుకులు ఉన్నటువంటి ఒక రహదారి మీద ఆ మందసాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు ఆ బండిలో. అయితే ఈ ఎడ్లకు కాలు జారినప్పుడు ఆ మందసము పడిపోబోతుంది అని చెప్పి ఉజ్జా అనబడినటువంటి వ్యక్తి తన చేయి చాపి ఆ మందసాన్ని అతడు పట్టుకోబోయాడు. జాగ్రత్త గమనించండి, అతడు చేసింది మంచి పనే, అయ్యో మందసం పడిపోబోతుందే అని పట్టుకోబోయాడు. కానీ మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా దేవుని యొక్క మందసాన్ని కహాతు కుటుంబీకులు మాత్రమే మోయాలి. అంటే లేవి కుమారులైనటువంటి కహాతు కుటుంబీకులు మాత్రమే దాన్ని పట్టుకోవాలి. కానీ ఎప్పుడైతే ఉజ్జా దానిని పట్టుకోబోయాడో ఆ ఉజ్జా చూపినటువంటి అగౌరవమును బట్టి యెహోవా అతనిని వెంటనే మొత్తగా అతడు మరణించెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. క్రీస్తునందు ప్రియులరా, అంటే ఇది మనం చదువుతూ ఉన్నప్పుడు ఉజ్జా చేసినటువంటి పని అది మంచి ఉద్దేశంతోనే చేశాడు కదా అని మనం అనుకుంటాం. అయినప్పటికీ అతడు దేవుని యొక్క ధర్మశాస్త్రమును ఉల్లంఘించాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. జాగ్రత్త గమనించండి, మనం చేసేటువంటి పని మంచిదైనప్పటికీ అది ఒకవేళ చెడు ఉద్దేశముతో లేదా దేవుని వాక్యానికి వ్యతిరేకమైనటువంటి ఉద్దేశముతో మనం చేస్తే దేవుడు దానిని ఏమాత్రము కూడా అంగీకరించడు. అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే ఒక మంచి పనిని ఏ విధంగానైనా చేద్దాము అని అనుకుంటారు. ఇది చాలా పొరపాటు అండి. అందుకొరకే ఒక సామెత కూడా చెప్తారు కదా లోకస్తులు, 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలి అంటారు. ఇది ఎంత మోసం అండి. ప్రభునందు ఆత్మీయులరా, అంటే ఏంటి, 1000 అబద్ధాలాడైనా సరే ఒక మంచి కార్యాన్ని చేయాలి అంటారు లోకస్తులు. కానీ దేవుడు దానికి ఒప్పుకోడు. చేసేది మంచి పనైనా సరే చెడు ఉద్దేశముతో వాక్యానికి విరుద్ధంగా అది చేస్తే దేవుడు సహించడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులరా, ఇక్కడ ఉజ్జా యొక్క ఉద్దేశము మంచిదే, మందసం పడిపోకుండా దాన్ని అడ్డుకున్నాడు. కానీ మందసమును ఎవరు కూడా ముట్టుకోకూడదని మోషే ధర్మశాస్త్రము చెప్పినని ఉజ్జాకు కూడా తెలుసు. కహాతీయులు కూడా అసలు మందసాన్ని ముట్టుకోకూడదండి. అంటే ఆ మందసాన్ని ఏం చేస్తారు అంటే మోసేటప్పుడు గుడారము యొక్క తెరలతో ఆ మందసాన్ని కప్పి ఆ విధంగా వారు ఆ మందసాన్ని మోయాలి. కానీ డైరెక్ట్గా ఆ మందసాన్ని పట్టుకోవడానికి ఈ కహాతీయులు కూడా యోగ్యులు కాదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఈ విషయాలు సంఖ్యాకాండము 4వ అధ్యాయము 15వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఇంకా ఆ భాగాన్ని మీరు చదువుకుంటే మందసాన్ని ముట్టుకుంటే వారికి వచ్చేటువంటి శిక్ష మరణము అని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు ఆత్మీయులరా, ఒకవేళ నువ్వు చేసేటువంటి పని అది మంచిదైనా సరే చెడు ఉద్దేశముతో నీవు చేస్తే, వాక్యానుసారంగా ఒకవేళ నువ్వు చేయకపోతే దేవుడు దానిని సహించడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
ఇక ఆ తర్వాత దావీదు ఏం చేశాడు అంటే మందసాన్ని యెరూషలేముకు సరైనటువంటి విధంలో దానిని తీసుకుని వస్తూ ఉన్నాడు. లేవీయుల భుజాలపైన ఆ మందసాన్ని మోపి దేవుని మందసాన్ని తీసుకొని యెరూషలేమునకు వారు వస్తూ ఉన్నారు. ఈసారి అతడు ఎంత ఆనందంగా ఉన్నాడు అంటే తన శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడెను అని 6వ అధ్యాయము 14వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అంటే ఆ రోజుల్లో వారు ఈ విధంగా కూడా దేవుని స్తుతించేవారండి. వారు వాయిద్యాలను వాడడమే కాదు, కేకలు వేసి చప్పట్లు కొట్టడమే కాదు, నాట్యము కూడా ఆడేవారు. కానీ దావీదు పట్టణానికి వచ్చుచు ఉండగా అతని భార్య అయినటువంటి సౌలు కుమార్తె మీకాలు దావీదు నాట్యమాడుట చూచి తన హృదయములో అతనిని తృణీకరించెను అని 6వ అధ్యాయము 16వ వచనములో వ్రాయబడి ఉన్నది. అంటే ఆమె అనుకున్న రీతిలో దావీదు దేవునిని స్తుతించలేదండి. అంటే ఆమె ఉద్దేశం ఏంటి? నాట్యమాడి అలా స్తుతించాలా, ఏదో మౌనంగా ఉండి మనసులో ఆరాధించుకుంటే సరిపోద్ది కదా, అంతగా ప్రజలందరి ముందు పరువు పోయేటట్లుగా నాట్యం చేయాలా అనే ఉద్దేశంతో తన మనసులో ఆ రీతిగా ఆమె అనుకొని దేవుని స్తుతించేటువంటి వ్యక్తిని లేదా దేవుని ద్వారా అభిషేకించబడినటువంటి ఒక దైవ సేవకుని ఆమె తృణీకరించింది అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో కూడా చాలామంది క్రైస్తవ గుంపులు ఆదివారం ఉదయాన వారు దేవుని స్తుతించేటువంటి విధానమే సరి అయిన విధానమని భావిస్తారు. అందరూ చేసినట్లే మేము కూడా చేయాలి అని వారు అనుకుంటూ ఉంటారు. కొన్ని క్రైస్తవ గుంపులలోనేమో ఆదివారం ఉదయాన జరిగేటువంటి కూటాలలో సంతాప సభలో ఎంత మౌనంగా కూర్చుంటారో అంత మౌనంగా కూర్చుంటారండి ఆదివారం మందిరంలో. ఆదివారం అంటే అదొక సంతాప సభ కాదు, అది ఆనందమయమైనటువంటి సమయముగా ఉండాలి. ఎందుకంటే సిలువ ఖాళీగా ఉందన్న వాస్తవాన్ని, యేసు క్రీస్తు వారు సమాధిని జయించి మృతులలో నుండి తిరిగి లేచాడు అన్న వాస్తవాన్ని మనం ఆ రోజు పండగలాగా జరుపుకోవాలి. ఆ విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కానీ ఇలాంటి వారిని చూస్తే యేసు ఇంకా మరణించి ఉన్నాడు అన్నట్లుగా అనిపిస్తుందండి. కొంతమంది ఆదివారం సంతాప సభలో కూర్చున్నట్లుగా అలా ఉంటారు మందిరంలో. కాబట్టి ఆ ఆరాధనలు మనం చూస్తే యేసయ్య ఇంకా శిలువ మీదనే ఉన్నాడు, మరణించి ఉన్నాడు అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మరోపక్క దీనికి వ్యతిరేకమైనటువంటి విపరీతమైన ధోరణిని కూడా అవలంబించేవారు చాలామంది ఉన్నారు. అంటే ఒక కూటములో ధ్వని ఫలానా స్థాయిలో ఉంటేనే కానీ, అంటే అంత సౌండ్ ఉంటేనే కానీ పరిశుద్ధాత్ముడు ఆ కూటములో ఉండడని వారు భావిస్తూ ఉంటారు.
గనుక వారు తమ స్వరాలను ఏం చేస్తారంటే పెంచుకుంటూ పోతూ ఉంటారండి. భావోద్వేగాలతో ఊగిపోతూ ఉంటారు. తద్వారా వారు ఏమనుకుంటారు అంటే తమ మధ్యలోనికి పరిశుద్ధాత్మ దేవుడిని తేవాలి అనుకుంటారు. ఇదొక మోసం, ఈ రోజుల్లో జరిగేటువంటి మోసం. శబ్దాన్ని పెంచుకుంటూ పోయినంత మాత్రములో పరిశుద్ధాత్మ దేవుడు ఆ కూటములోనికి రాడు. ఒక నిర్మలమైనటువంటి మనస్సాక్షి గలవారితోనే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు అనే విషయాన్ని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే ఈ రెండు రకాల గుంపులను తృణీకరించాలి అని నేను అనుకోవడం లేదండి. ఇది మౌనంగా ఉండే గుంపు లేదా ఆరాధన పేరుతో శబ్దాలు చేసేటువంటి గుంపు ఏదైతే ఉందో నేను వారిని తృణీకరించాలి అనుకోవడం లేదు. కానీ అదే సమయంలో వారిరువురిని కూడా నేను అనుకరించాలి అని కూడా అనుకోవడం లేదు. నా సొంత విధానంగా ప్రభువును స్తుతించడానికి నాకు స్వాతంత్రం ఉంది. కనుక ఇతరులు స్తుతించేటువంటి విధానము దాన్ని నేను తృణీకరించడం లేదు. నేను స్తుతించే విధానమే సరి అయినది అని కూడా నేను ఊహించుకోవడం లేదు. నేను గ్రహించింది ఒక్కటే, దేవుడు మనుషులు చూచున్నట్లుగా మనం ఏదైతే చేస్తామో దేవుడు దానిని అంగీకరించడండి. హృదయాంతరంగముల నుండి ప్రభువును మనము ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు దానిని అంగీకరిస్తాడు. మన హృదయాలు ఆయన చూస్తాడు. అందుకొరకు యోహాను శుభవార్తలో వ్రాయబడిన మాట, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. సత్యము అంటే హృదయములో ఏముందో బయట కూడా అదే ఉండాలి. కాబట్టి ఆ రీతిగా దేవుణ్ణి మనము ఆరాధించినప్పుడు ఆ ఆరాధన దేవునికి యోగ్యమైనది. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.